గుజరాత్ అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో 265 మంది మృతి చెందారు. విమాన సిబ్బందితో పాటు ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. విమానం మెడికల్ కాలేజీ భవనంపై పడడంతో ఆ కళాశాల విద్యార్థులు, సిబ్బంది కూడా దుర్మరణం చెందారు. మాటల కందని విషాదంపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది.
గుజరాత్ అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం అనేక కుటుంబాల్లో తీవ్ర విషాదం మిగిల్చింది. ఆనందంగా గమ్యస్థానాలకు చేరాల్సిన వారు బయలుదేరిన కాసేపటికే తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన Air India Boeing 787-8 Dreamliner విమానం కుప్పకూలిన ఘటనలో ప్రయాణికులు, విమాన సిబ్బందితో పాటు కళాశాల విద్యార్థులు కూడా మృతి చెందారు. గురువారం మధ్యాహ్నం 1:38 టేకాఫ్ అయిన విమానం విమానాశ్రయం వెలుపల మేఘానీ నగర్లో బీజే వైద్య కళాశాలలోని వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. విమానం టేకాఫ్ కాగానే పైలట్ అత్యవసర సమయంలో ప్రకటించి మేడే కాల్ ఇచ్చారు. పైలట్లతో సంప్రదించడానికి గగనతల రద్దీ నియంత్రణ ఏటీసీ విభాగం ప్రయత్నించేలోపే విమానం కూలిపోయింది. అగ్నిగోళాన్ని తలపించేలా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ ప్రాంతంలో దట్టమైన నల్లని పొగలు అలుముకున్నాయి. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బందున్నారు. వీరిలో ఒక్క ప్రయాణికుడు విశ్వాస్ కుమార్ గాయాలతో బయటపడగా మిగిలిన వారంతా ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. లండన్లో ఉంటున్న తన కుమార్తెను చూసేందుకు ఆయన వెళుతున్నప్పుడు ఈ దుర్ఘటన జరిగింది. విమానం కూలిన బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. అక్కడ 24 మంది మృత్యువాత పడ్డారని భావిస్తున్నారు. వారిలో ఎక్కువ మంది మెడికోలు. మృతుల సంఖ్యను అధికారికంగా వెల్లడించలేదు. రాత్రి పొద్దుపోయే సమయానికి 265 మృతదేహాల్ని ప్రభుత్వాసుపత్రికి తీసుకొచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ కనన్ దేశాయ్ వెల్లడించారు. ఈ ఘటనలో 241 మంది మరణించినట్లు ఎయిర్ ఇండియా అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. ప్రమాద దృశ్యాన్ని మొబైల్ ఫోన్లో ఒకరు రికార్డు చేయగా అది నిమిషాల్లో వైరల్ అయింది. విమాన ప్రమాదాల దర్యాప్తు మండలి AAIB ద్వారా విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు హుటాహుటిన ప్రమాదస్థలికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. దేశాన్ని వణికించిన ఈ దుర్ఘటనకు బాధ్యులెవరినీ వదలమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రమాదం ఎందుకు జరిగిందో అన్ని కోణాల్లో లోతైన, నిష్పాక్షికమైన దర్యాప్తు చేస్తామన్నారు. విమాన ప్రమాదంపై కేంద్ర మంత్రి రామ్మోహన్తో కలిసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమీక్ష నిర్వహించారు. అంతకుముందు ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రుల్ని పరామర్శించారు. విమానంలో 1,25,000 లీటర్ల పైచిలుకు ఇంధనముందని, దీనికి మంటలు అంటుకోవడం వల్ల ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పారు. విపరీతమైన వేడి కారణంగా ఇంకెవ్వరూ ప్రాణాలతో మిగిలే అవకాశం లేదన్నారు. మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయని, డీఎన్ఏ పరీక్ష ద్వారా వాటిని గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని అమిత్ షా చెప్పారు.
भारत सरकार और गुजरात सरकार के सभी डिपार्टमेंट एक साथ होकर राहत और बचाव कार्य में लगे। इस विमान में 230 यात्री देश के और विदेश के और 12 क्रू मेंबर सवार थे। इसमें से एक यात्री का बचने का अच्छा समाचार मिला है, मैं उनको मिलकर आया हूं। मृत्यु का आंकड़ा तो डीएनए परीक्षण और यात्रियों की पहचान के बाद ही अथॉरिटी अधिकृत रूप से घोषित करेगी। विदेश में जिनके परिजन हैं उनको सूचना देने की कार्यवाही समाप्त हो चुकी है, उनके भी डीएनए सैंपल लिए जाएंगे और मृतदेहों की पहचान के लिए जितने मृतदेह मिले हैं इनके भी डीएनए सैंपल लेने की कार्यवाही समाप्त हो चुकी है। डीएनए का परीक्षण पूरा करने के बाद परिवारजनों को अपना मृतदेह परिजन का मृतदेह सौंपने का काम करेंगे।
ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం లండన్ విమానం 625 అడుగుల ఎత్తులో ఉండగా ఏటీసీతో సంబంధాలు తెగిపోయాయి. మధ్యాహ్నం 1:39 సమయంలో పూర్తిగా కిందికి దిగిపోతూ మొదట ఓ చెట్టును ఢీకొన్నట్లు ప్రాథమికంగా భావిస్తున్నారు. విమానంలో ఒక భాగం ఓ ఐదంతస్తుల భవంతిని ఢీకొట్టింది. ఆ సమయంలో పేలుడు లాంటి శబ్దం వినిపించిందని, అప్పుడే విమానానికి, భవనానికి మంటలు అంటుకున్నాయని ప్రత్యక్ష సాక్షి తెలిపారు. దుర్ఘటనలో మరికొన్ని భవనాలు దెబ్బతిన్నాయి. కొన్నింటికి మంటలు వ్యాపించాయి. కార్లు సహా పలు వాహనాలు కాలిపోయాయి. ఘటనా స్థలానికి అగ్నిమాపక శకటాలు, ఎన్డీఆర్ఎఫ్ బలగాల్ని తరలించారు. మృతుల కుటుంబ సభ్యుల్ని అహ్మదాబాద్కు తీసుకెళ్లేందుకు ఢిల్లీ, ముంబై నుంచి ఒక్కో ప్రత్యేక విమానాన్ని ఎయిర్ ఇండియా ఏర్పాటు చేసింది. ప్రయాణికుల కోసం వారి బంధువులు అహ్మదాబాద్ చేరుకున్నారు. డీఎన్ఏ పరీక్షల కోసం బంధువుల నుంచి నమూనాల్ని సేకరించారు. రాత్రి వరకు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగాయి. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ₹1 కోటి పరిహారాన్ని Tata group chairman N Chandrasekaran ప్రకటించారు. క్షతగాత్రులకు వైద్య ఖర్చులన్నీ ఎయిర్ ఇండియానే భరిస్తుందని తెలిపారు. ధ్వంసమైన బీజే మెడికల్ కాలేజీ హాస్టల్కు కొత్త భవనం నిర్మిస్తామని చెప్పారు. విమాన ప్రమాదంలో ప్రభావితమైన కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నట్లు Tata group chairman N Chandrasekaran తెలిపారు.